సింగరేణికే బొగ్గు బావులను, సింగరేణికే బొగ్గు బావులను నశించాలి. సింగరేణి ప్రైవేటీకరణ ఆపాలి.
పరిష్కరించాలి సింగరేణి కార్మికుల సమస్యలు వెంటనే. వేలం వేయద్దు బొగ్గు బావులను, వేలం వేయద్దు బొగ్గు బ్లాకులను, బొగ్గు బ్లాకులను, బొగ్గు బ్లాకులను, బొగ్గు బ్లాకులను కేటాయించాలి. బొగ్గు బ్లాకులను సింగరేణికి, సింగరేణికి, బొగ్గు బ్లాకులను సింగరేణికి, బొగ్గు బ్లాకులను సింగరేణికి. జిందాబాద్, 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 జిందాబాద్. బొగ్గు బ్లాకులను, బొగ్గు బ్లాకులను, బొగ్గు బ్లాకులను, బొగ్గు బ్లాకులను.
సింగరేణికే బొగ్గు బావులను, సింగరేణికే బొగ్గు బావులను నశించాలి. సింగరేణి ప్రైవేటీకరణ ఆపాలి. సింగరేణి ప్రైవేటీకరణను ఆపాలి. సింగరేణి ప్రైవేటీకరణను అప్పజెప్పొద్దు. సింగరేణిని ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పొద్దు. సింగరేణిని ప్రైవేటు వ్యక్తులకు ఆపాలి. బొగ్గు బ్లాకుల వేలంను ఆపాలి. బొగ్గు బ్లాకుల వేలంను. అధికారంలోకి వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం తన ప్రైవేటీకరణ, కార్పొరేట్ విధానాలను వేగవంతం చేసింది. అందులో భాగంగా మొదటి వేటు సింగరేణిపై పడింది. కేంద్ర ప్రభుత్వం సింగరేణిని మొదటి నుంచి కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పాలని కుట్రలు చేస్తోంది. ఇవాళ అధికారం మూడోసారి వచ్చిన తర్వాత దీన్ని వేగవంతం చేస్తూ ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి బొగ్గు బావులను మొత్తం కూడా వేలంపాట వేసి ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పాలని చెప్పి కుట్రలు చేస్తోంది. ఇవాళ ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు బావులను, బొగ్గు బ్లాక్లను కాపాడేదానికోసం ప్రయత్నం చేయకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం బొగ్గు వేలంలో పాల్గొనాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర మంత్రి గారు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇవాళ ఈ దేశానికే తలమానికమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థ, అట్లాగే చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు చూపించేటువంటి సింగరేణి సంస్థ, అట్లాగే ఇవాళ కరెంటు తయారీకి చాలా చౌక ధరలో బొగ్గును అందజేసేటువంటి సింగరేణి సంస్థను కార్పొరేట్ వ్యక్తులకు అప్పజెప్పి ఇవాళ సింగరేణి ప్రైవేటు పరం చేసి ఇవాళ గుండు గుత్తాగా ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ శక్తులకు అమ్మడం కోసం కేంద్ర ప్రభుత్వం చూస్తోంది. దీన్ని సిపిఎం పార్టీ ఖండిస్తోంది. ఖచ్చితంగా ఎక్కడైతే సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు బావులను, ఆ బొగ్గు బ్లాకులను వేలం వేయకుండా సింగరేణికి అప్పజెప్పాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వం ఈ సింగరేణి సంస్థను అమ్మేటువంటి ప్రక్రియని వెనక్కి తీసుకోవాలని, సింగరేణి బొగ్గు బావుల బ్లాకులను వేలం వేసేటువంటి పద్ధతిని వెనక్కి తీసుకోవాలని, సింగరేణిలో ప్రైవేటు వ్యక్తుల జోక్యాన్ని నివారించాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తోంది. అందుకని ఇవాళ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి సింగరేణి బొగ్గు బ్లాకుల వేలం పాటకు నిరసనగా సిపిఎం పార్టీ పిలుపునిచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాలని సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా కొత్తగూడెం కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వ సింగరేణి బొగ్గు బ్లాకుల బొగ్గు బ్లాకుల వేలాన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. తక్షణమే ప్రభుత్వం ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని వెనక్కి తీసుకోవాలి, సింగరేణి ప్రాంతంలో సింగరేణికే కేటాయించాలని సిపిఎం పార్టీ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వ ప్రైవేటు కార్పొరేట్ విధానాలకు నిరసనగా జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలకు సిపిఎం కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు.